ఒకప్పుడు మేము బాగా బతికాము. కట్టిన చీర కట్టేదాన్ని కాదు. నా పర్సు నోట్లతో నిండుగా ఉండేది. ఒకప్పుడు నలుగురికి సహాయం చేసిన ఈ చెయ్య ఇప్పుడు నలుగురిని అడిగే చెయ్యగా అయిపోయింది. ఉన్నట్టుండి అన్నీ కోల్పోయాం. అసలు మా పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయిందో మాకే అర్థం కావట్లేదు అని బాధపడుతున్నారా? మీకు తెలుసా, యోబు కూడా ఒకప్పుడు బాగా బతికాడు. పిల్లలు, వ్యవసాయం, స్థలాలు, పొలాలు, ఆవులు, మేకలు, ఒక మాటలో చెప్పాలి అంటే కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి అనొచ్చు. కానీ ఉన్నట్టుండి అన్నిటినీ కోల్పోయాడు. బట్ దేవుడి పట్ల తనకున్న విశ్వాసాన్ని మాత్రం కోల్పోలేదు. అందుకే తాను కోల్పోయిన వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. కాబట్టి దేవుడి పట్ల మీకున్న విశ్వాసాన్ని కోల్పోకుండా ధైర్యంగా ఉండండి. అన్ని రోజులు ఒకేలా ఉండవు. మీరు కోల్పోయిన వాటికంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు త్వరలోనే మీకు దయచేసే రోజు రాబోతుంది.